Venky videos good morning madam గారు, గుడ్ మార్నింగ్ అండి. వెంకీ వీడియోస్ క్లబ్బా? ఏంటి మా వెంకీనా? వెంకీ నువ్వా? Manu Manu Venky videos club మా వెంకీనా లేకపోతే ఇంకొక ఇంకా ఎవరన్నానా? హలో హలో, లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్స్ చేయండి please. First like like done అంటున్నారు అనిల్ గారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అనిల్ గారు. హాయ్ సఖీ గారు, హాయ్ అండి. టిఫిన్ చేశారా అనిల్ గారు? వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా లేదండి, తింటా. ఊతప్పం తిన్నారా అండి? ఓకే, ఊతప్పం తిన్నారట అనిల్ గారు. అనిల్ గారు మీరు ఉపవాసమా అండి? ఉపవాసం ఏం లేదండి. మీరు మార్నింగ్ మళ్ళీ సిస్టర్ లైవ్కి వచ్చారా? ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారు. చూస్తున్న వాళ్ళు హలో అనుకుంటే కామెంట్స్ చేయండి ప్లీజ్. అనిల్ గారు మీరు మార్నింగ్ మళ్ళీ సిస్టర్ లైవ్కి వచ్చారా అండి? బాబు ఐడితో ఉన్నారు, మీరేనా?
లేదు సఖి గారు. ఓకే, ఎవరో బాబు గారు అనేసి వచ్చారండి. మర్చిపోయారా అని అడుగుతున్నారు. ఒకవేళ ఐడి గాని మార్చుకున్నారా సఖీ గారు అనేసి అని అంటారు, మీరేనా అనుకున్నా. లేవడమే ఎయిట్ థర్టీకి లేచారా? మంచిదండి. అయితే మార్నింగ్ ఎవరో తగులుకున్నారబ్బా నన్ను అక్కడ. సఖీ గారు ఇప్పుడే పడుకొని లేచారా అలాగే ఇలాగా అనేసి అని అంటూ ఉంటే ఆట పట్టేస్తున్నారు ఎవరబ్బా, అనిల్ గారు కానా అనుకున్నాను. తర్వాత నేను ఎగ్జిట్ అయిపోయా లైవ్లో నుంచి. నాకు రెండు ఐడీలు. మీకు రెండు ఐడీలు ఉన్నాయా? ఓకే, ఇంకో ఐడి ఏంటి? Bad boy. Okay, అది బ్యాడ్ బాయ్ కాదండి, బాబు గారు అని Babu fine things bad boy. Okay, Babu గారు ఏదో బాబు అని ఉందండి. ఓకే, మీరు కాదు కదా, వదిలేసేయండి, లిమిట్. ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారండి లైవ్. చూస్తున్న వాళ్ళు హైలో అనకుండా కామెంట్స్ కూడా చేయండి ప్లీజ్. వావ్, సూపర్. దీంట్లో నెట్ అయిపోయింది. నన్ను అందరికీ సపోర్ట్ చేస్తున్నారని చాలామంది ఫేక్ ఐడీలతో వస్తున్నారు, జాగ్రత్త సఖీ గారు. ఓకే అండి, ఓకే, అలాగే జాగ్రత్తగా ఉంటానండి. ఓకే, సెకండ్ లైక్ వచ్చింది, సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు. లైక్ ఇచ్చిన వాళ్ళకి thanks అండి. కామెంట్స్ కూడా చేయండి. గుడ్ మార్నింగ్ అందరికీ. టిఫిన్ చేశారా? నన్ను కూడా చాలామంది ఇబ్బంది పెడుతున్నారు. అవునా? ఎందుకండి ఇబ్బంది పెట్టుకోవడం? నచ్చితే సపోర్ట్ చేయాలి, లేకపోతే లేదు. అలా ఇంకొకరిని ఇబ్బంది పెడితే ఏమీ అను కలిసి వస్తుందో నాకు అర్థం కాదు. నేను వాళ్ళని కనుక్కున్నా. అవునా? ఓకే. పొద్దుట నన్ను ఎవరు అలాగే పట్టుకున్నారు. వాళ్ళ ఐడితో నాకు ఎప్పుడు నా లైవ్కి వచ్చిన పాపాన్ని నేను పో చూడలేదు అసలు. మీ లైవ్లో వచ్చి రోజు పలకరిస్తూ ఉంటాను కదా, మర్చిపోయారా అనేసి అని అంటూ ఉంటే నాకు ఎక్కడో తేడా కొట్టింది. ఏంటి ఒకవేళ మన అనిల్ గారి కన్నా అనుకున్నాను, కానీ కాకపోతే కాదనుకుంటా అయితే. హాయ్ బాలాజీ గారు. హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? బాగున్నా బాలాజీ గారు, మీరు బాగున్నారా? టిఫిన్ చేస్తారా? గుడ్ మార్నింగ్. లైవ్కి వచ్చినందుకు thanks అండి బాలాజీ గారు.
ఫైవ్ మెంబర్స్ చేస్తున్నారు అలాగా. అవునా? ఓకే. ఎవరో తెలిసిందంటే బ్లాక్ పెట్టేయడమే, హై చేసేయడమే. లేకపోతే నేను దోశ, కోకోనట్ చట్నీ, సాంబార్ అమ్మ. ఈ సాంబార్ మాత్రం విడిచిపెట్టట్లేదా బాలాజీ గారు పాపం మిమ్మల్ని? పాపమమ్మ, సాంబారు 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 సాంబార్తో తెగ ఇబ్బంది పడిపోతున్నారు పాపం. నేమి పర్వాలేదు, నా చాట్ ఎలా ఉంటుందో తెలుసుకుంటారు కదా. ఆ, ఆ, నాకేమి ఇబ్బంది ఏం లేదండి. అది తెలిస్తే చాలు. సఖి గారు వంట చేస్తున్నారు కదా. వంట లేదండి, రైస్ కుక్ చేస్తాను, కర్రీ చేయడానికి టైం పట్టుద్ది. ఇక మెల్లగా సరే టూ డేస్ నుంచి లైవ్ పెట్టట్లేదు కదా అని చెప్పేసి లైవ్ పెట్టా ఇవాళ. సఖీ గారు టైంకి తినండి, గ్యాస్ ట్రబుల్ వస్తుందా? అబ్బా నేను అసలు టైంకి తినకుంటే అసలు ఉండలేనండి. ఆకలి వేయాలి కదా ముందు ఫస్ట్. ఇవాళ అయితే ఆకలి లేదు. దాని తర్వాత ముందు నేను అసలు ఆకలి కాగలేనండి, తినకుండా అసలు ఉండలేను. ఎన్ని పూజలు చేసినా సరే నాకు టైం టు టైం తినాలి, ఏదో ఒకటి తినాలి. ఒక అరటి పండు అన్నా లేకపోతే కొంచెం కా పాలన్నా ఏవో ఒకటి తాగుతా తప్ప తినకుండా అయితే ఉండలేనండి, అసలు ఆకలి కాగలేను. ఆ, తాగుతానండి, పాలు తాగేసాను పొద్దుట, రైస్ కుక్ చేసేసాను, ఇదో తెచ్చుకున్నా. రైస్ తినేద్దామని చెప్పి ముందే రైస్ కుక్ చేస్తా. ఇంక ఇప్పుడు మీతో మాట్లాడితే తింటా. థర్డ్ లైక్ వచ్చిందండి. బ్యాడ్ బాయ్ మళ్ళీ లైక్ డన్. Thanks అండి, thanks అండి అనిల్ గారు. ఓకే, పొద్దున్న వాళ్ళు ఎవరో కావాలని ఆట పట్టించారనమాట. అంటే నా లైవ్లో ఎప్పుడు నేను ఐడి చూడలేదు. మీ లైవ్కి డైలీ వచ్చి సపోర్ట్ చేస్తున్నా కదా అనేటప్పటికి ఎవరబ్బా అనుకున్నా.
బ్యాడ్ బాయ్ ఎందుకంటే చెప్పండి. సిక్స్ మెంబర్స్ చూస్తున్నారు లైవ్, కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. నా ఫేస్ అడుగుతున్నారు చాలామంది, ఫేస్ చూడాలంటే క్రియేట్ చేశారా? ఓకే, ఇందులో ఫేస్ లైవ్లు, ఫేస్ వీడియోస్ పెడుతున్నారా అండి ఈ ఛానల్లో? ఒకసారి దీంతో కూడా మాకు ఒకసారి కామెంట్ అయినా పెట్టండి, ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాం. భాస్కర్ గారు హాయ్ మేడం, గుడ్ మార్నింగ్ అంటున్నారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ భాస్కర్ గారు. ఓకే, ఇప్పుడు మాట్లాడుతుంది మన భాస్కర్ గారా లేకపోతే లక్ష్మి లక్ష్మి గారా? లేదండి లైవ్లో. ఓకే ఓకే, వీడియోస్ చేస్తున్నారా, ఫేస్ వీడియోస్? ఓకే లక్ష్మి గారు, ఏంటి ఏం చేశారు టిఫిను? వంట అయిపోయిందా లక్ష్మి గారు? మీరు మీ వారు వీడియోస్ అదరగొట్టేస్తున్నారండి. పెడుతున్న కామెంట్ షార్ట్ వీడియోస్కి. అవునా, ఓకే అండి, ఫాలో అవుతా. ఓకే లక్ష్మి గారు, మా ఛానల్ కూడా ఫాలో అవ్వండి. నా షార్ట్స్ చూడకపోయినా పర్వాలేదు, కొంచెం పెద్ద వీడియోస్ చూడండి. నాకు ఫేస్ చూపించండి, ప్రాబ్లం లేదు. నాకు కొంచెం సిగ్గెక్కువ. మీకు సిగ్గెక్కువ అండి? పోన్లేండి, అదొక అలంకారం అనుకుందాంలేండి, ఏమైంది. Thanks madam. Okay, long videos కూడా చూడండి కొంచెం. ఓకే మేడం అంటున్నారు. నాకు ఒక ఇది ఏంటంటే, దగ్గర దగ్గర చాలా రోజుల నుంచి చేసిన వీడియోలకి వాచ్ టైమే రావట్లేదు అబ్బా, అసలు జీరో చూపేస్తుంది వాచ్ టైము. మొన్న వన్ కే వ్యూస్ వెళ్ళిందా ఒక ఒక లైవ్, కనీసం దానికి ఒక వన్ మినిట్ కూడా టైం చూపించట్లేదు. వీళ్ళేంట్రా బాబు తెగ బాగుతున్నారు, నవ్వుతున్నారు అనిల్ గారు.
రోజు చేయాలి లైవ్లు మేడం, ఆపితే వాచ్ టైం పోతుంది. అవునా? చేస్తున్నా కదండి. అసలు ఒక వన్ అవర్ కూడా యాడ్ అవ్వలేదు. ఒక వన్ అవర్ కూడా యాడ్ అవ్వకపోతే నాకు వాచ్ టైం ఏం తెలుస్తుంది చెప్పండి. నోరు నొప్పొచ్చేలాగా వాగుతున్నా తెలుసా, తలకే కూడా నొప్పి వస్తుంది లైవ్ చేసిన చాలాసేపటికి. ఉన్న వాచ్ టైం కాస్త నాకు రెండు వేల ఆరు వందలకి వెళ్ళిన వాచ్ టైం కాస్త ఇప్పుడు రెండు వేల మూడు వందలకు వచ్చేసింది. ఉన్న వాచ్ టైం కాస్త పోతుంది. ఈ లైవ్లు చేస్తున్నది ఏమన్నా యాడ్ అవుతుందిలే అనుకుంటే అది కూడా యాడ్ అయ్యి చావట్లేదు. వస్తుందిలే సఖి గారు, కొంచెం చేస్తారు, కౌంట్ చేస్తారు యూట్యూబ్. అంటే టెన్ డేస్ ముందు నుంచి కూడా చేసిన లైవ్లకి వాచ్ టైం లేదండి. నిన్నైతే ఇంక చిరాకు వచ్చింది. దానికి తోడు వాచ్ టైం రానప్పుడు ఇంకెందుకు లైవ్లు చేయటం అని చెప్పేసి ఇంకా నిన్న కూడా చాలా అప్సెట్ అయిపోయాను అనమాట. అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక వన్ ఒక ట్వంటీ డేస్ నుంచి కూడా లైవ్ అలా పెడతానే ఉన్నా కంటిన్యూస్గా. పెడుతున్నా కానీ అసలు పెట్టిన లైవ్‌లకి ఒక్క లైవ్ కూడా ఎక్కడ జీరో కానీ అసలు జీరోనే చూపిస్తుంది తప్ప ఒక వన్ అవర్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఏం చూపించట్లా. యూట్యూబ్లో ఒక చదరంగం చాలా మందికి అలానే అవుతుంది. అదే కదా అండి, ఇక్కడ నెట్ కూడా నిజంగా అనకూడదు కానీ నెట్ కూడా అయిపోతుంది కదా, నెట్ కూడా అయిపోతుంది, చిరాకు వచ్చేస్తుంది. హాయ్ తెలుగు తమ్ముడు, good morning, like done, thank you. Tiffin అయిందా తిలు? తింటున్నా తింటున్నా తిలు. నువ్వు తిన్నావా? ఇడ్లీ తిన్నావా? ఓకే.
అసలు ఏం చేస్తే వాచ్ టైం వస్తుందో అర్థమవుతులా. ఇంత కష్టపడి చేసిన లైవ్ కనీసం ఒక అరగంట అన్నా యాడ్ అవ్వాలి కదా. ఒక్కొక్కళ్ళు అంటారు ఒక ట్వంటీ అవర్స్ యాడ్ అయింది మాకు అంటూ ఉంటారు. ట్వంటీ అవర్స్ కాదు కదా, ట్వంటీ సెకండ్స్ కూడా నాకు యాడ్ అవుతులా. మళ్ళీ రెండేసి గంటలు అలాగా నడుము నొప్పి వస్తుంది, నోరు కూడా నొప్పి వస్తుంది, కాసేపటికి మళ్ళీ తలకాయ నొప్పి కూడా వస్తుంది. వీడియోస్ చూస్తే యాడ్ అవుతుంది. ఓకే, వీడియోస్ కూడా చూస్తున్నారుగా వెం తెలుగు ఒక హండ్రెడ్ హండ్రెడ్ టెన్ అంతకు మించి వ్యూస్ కూడా పోవట్లే. ఎంత బాగా వీడియోస్ ఎడిటింగ్ చేసి పెట్టినా, ఎంత బాగా వాయిస్ ఓవర్ ఇస్తున్నా నాకు అనిపిస్తుంది నేను బాగానే చేశానని. కాకపోతే వీడియోస్ ఏమి వెళ్తేగా లైవ్లు చూస్తే యాడ్ అవ్వదు. లైవ్లు అంటే ఇప్పుడు లైవ్ చేస్తే వాచ్ టైం రాదా? ఇప్పుడు నేను లైవ్ చేస్తున్నా కదా, ఈ చేసే లైవ్కి వాచ్ టైం రాదా? లైవ్లు చేస్తే యాడ్ అవుదా? లైవ్లు ప్లే చేస్తే యాడ్ అవుతుందా? ఓకే. ఉండిందా ఫోన్ పడిపోయిందా? ది దిగు.
లైవ్ ప్లే చేస్తే యాడ్ అవుతుంది. ఎస్. ఇప్పుడు ఏం ఏం తిన్నావు అక్క? నేను రైస్ తినేసా తిల్లు. వేడిగా రైస్ వండేసా పొద్దుటే. ఆ రైస్ పెట్టుకొని తినేసా కొంచెం పచ్చడి వేసుకొని. ప్రస్తుతానికి ఇంకా కర్రీ ఏం చేయలే. లైవ్ అయిన తర్వాత కర్రీ చేద్దామని చెప్పి ఆగా. హలో హలో, లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేయండి please. Anusha sister hi. Good morning Anusha sister, like done, thank you. Three members చూస్తున్నారండి. లైవ్ చూస్తున్న వాళ్ళకి హాయ్, కామెంట్స్ కూడా చేయండి చూసేవాళ్ళు. రా పడుకో. Okay, good girl, good girl. Dwaraka is a good girl, good girl. అమ్మా మా అమ్మ తల్లి, మా అమ్మ తల్లిది దోశ మామేది దోశమ్మ. టూ మెంబర్స్ చూస్తున్నారు. లైవ్ చూస్తున్న వాళ్ళు హెలో అనుకున్న కామెంట్స్ చేయండి ప్లీజ్.
అమ్మాను రాగం కన్న తీయని రాగం ఎవరు పాడగలరు? అమ్మా అమ్మేనా అమ్మేనా తొలి పలుకు నేర్చుకుంట భాషకి, అమ్మేనా ఆదిలో తాళమనే పాటకి గురువు రాయగలరు? అమ్మాను అవతారమూర్తి అయినా అమ్మందే పుడతాడు. అమ్మ పేగు పంచుకొని అంతవాడు అవుతాడు. అవతారమూర్తి అయిన అమ్మందే పుడతాడు. అమ్మ పేగు పంచుకొని అంతవాడు అవుతాడు. అమ్మేగా.